నాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ సుందరకాండ అనేది డిఫరెంట్ సినిమా అనుకోవచ్చా రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మ్ ది ఐడియా ఇస్ వెరీ యూనిక్ మళ్ళీ డిఫరెంట్ ఈ సినిమా రిలీజ్ అనగానే ఒక చిన్న ప్రెజర్ ఉంటుంది డిఫరెంట్ ఎలా ఉంటుందో రిజల్ట్ ఏంటో అని మామూలుగా టెన్షన్ ఉంటుంది ఆడతదా ఆడదా ఈ సినిమాకి అది లేదు కథలు చేస్తాడు అని ఆడియన్స్ లో ఒక మార్పు ఉండటం అది ప్లస్ అనుకుంటున్నారా మీకు మైనస్ సార్ థియేటర్ రిలీజ్ సుందరకాండ్ అనే మీరు అందులో క్యారెక్టర్ చేసిన అంటే ముప్పై అయినా పెళ్లి కాకపోవటం ఒక ఐదు క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం మీరు అన్వేషించటం నేను థర్టీ ప్లస్ నాకు పెళ్ళి అవ్వలేదు సో ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది అనిపిస్తుంది సార్ ఒక చిన్న కంగారు కూడా ముప్పై దాటిన తర్వాత ఒకసారి అగ్రెసివ్గా సినిమాలు చేస్తుంటే మళ్ళీ గ్యాప్ ఇస్తారు మళ్ళీ సినిమాలు దగ్గర ఏంటి సార్ అంటే ఈ స్ట్రాటజీ ట్వంటీ సిక్స్టీన్ ట్వంటీ సెవెంటీన్ వరకు రీసెంట్గా నా మార్కెట్ ఏంటో నాకే తెలియదు ఇప్పటివరకు అని కూడా కామెంట్ చేసేది ఎందుకని ఒక సినిమాకి డబ్బులు రాగానే జేబులో పెట్టుకుని ఎవరు వెళ్ళిపోరు హాయ్ సార్ ఎలా ఉన్నారు సార్ నేను బాగున్నాడు సార్ చాలా హ్యాపీగా ఉంది చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసి ఒక చిన్న ఇంటర్వ్యూ చేయటం చాలా హ్యాపీగా ఉంది సార్ సరే అండి అంటే సినిమా రిలీజ్ అనగానే ఒక చిన్న ప్రెజర్ ఉంటుంది డెఫినెట్గా ఎలా ఉంటుందో రిజల్ట్ ఏంటో అని రెగ్యులర్గా ప్రతి హీరోకి అలా ఉంటుంది మీకు కూడా ఈ ప్రెజర్ అనేది ఉంటుందా ఏంటి రిజల్ట్ ఎలా ఉంటుంది రిసీవ్ చేసుకోబోతున్నారు జనరల్ గా గా ఉంటది ఏంటంటే మామూలుగా టెన్షన్ ఉంటుంది ఆడుతు ఈ సినిమాకి అది లేదు బేసిక్ అంటే చూసి ఎలా ఎలా ఉంది అంటారు అనేది ఎక్కువ ఉంది సో ఈ సినిమాకి అయితే టెన్షన్ అయితే లేదు ఎందుకంటే కాన్ఫిడెంట్ అబౌట్ ద స్క్రిప్ట్ అండ్ నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు చూసిన ఎడిట్ లో చూసిన వెరీ కాన్ఫిడెంట్ అంటే వెరీ హ్యాపీ విత్ అవుట్పుట్ అసలు జనరల్గా నారా రోహిత్ అనే వ్యక్తి ఇప్పటివరకు ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ కానీ ఎప్పుడు చాలా తక్కువ బయట కనిపించడం కానీ మీడియాలో కానీ ఏదో సినిమా రిలీజ్ అప్పుడు మాత్రం ప్రమోషన్లో కనిపిస్తుంది ఎందుకు సార్ ఏంటి ఒక అంటే మామూలుగా అకేషనల్గా కనిపించడం తప్ప ఎక్కువగా అలా ఏం లేదు జనరల్గా లైక్ టు అయితే షూటింగ్ సెట్స్ లేకపోతే ఆఫీసు ఇంకా ప్రమోషన్స్కి ఇంకా కంపల్సరీ కనపడ చేయాలి కాదు ఇంక అంతే లేకపోతే అసలు కనపడను మోస్ట్లీ ఎట్ హోమర్ ఆఫీస్ ఉంటే అంటే ఇక్కడ ఒక పార్టీలో కానీ ఎక్కడైనా పబ్లో కానీ మీరు అంటే ఒక హీరో లైఫ్ స్టైల్ లా ఉండదు మీరు జనరల్గా నో జనరలీ ఎక్కువ ఐ లైక్ టు బి ఎట్ హోమ్ అంటే కలిసిన ఓన్లీ ఫ్రెండ్స్ వరకు ఎవరో ఒకరి ఇంట్లో పార్టీ ఇలా ఉంటుంది తప్ప ఐ డోంట్ కమ్ అవుట్ మచ్ సో మోస్ట్లీ ఇంట్లోనే ఉంటాను సినిమాలు చూస్తుంటాను సో మోస్ట్లీ అదే లైఫ్ స్టైల్ ఓకే సరే ఎయిట్ వల్ అంటే నాన్న జరిగిందంటే కూలిపోయడం బిగ్ క్లాస్ వెరీ సారీ బిగ్ గ్లాస్ అంటే ఎలా ఉండేది సార్ నాన్నగారితో మీ అనుబంధం సి బేసిక్గా అసలు ఈ యాక్టింగ్ ప్రొఫెషన్కి వన్ ఆఫ్ ద రీజన్ మా నాన్న ఎందుకంటే ఆయనకి బాగా ఇష్టం సో ఎప్పుడు లాంగ్ బ్యాక్ అడిగారు చూ నాకు చేయొచ్చు కదా సినిమా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు లేదన్న ఇప్పుడు నేను ఇంటర్ చదివేటప్పుడు బట్ టేకప్ చేయడానికి వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ మా నాన్నగారు ఆయన ప్యాషన్ ఏది సో బట్ ఏంటంటే దాని తర్వాత వన్స్ ఐ స్టార్టెడ్ యాక్టింగ్ కోర్సు ఫిల్మ్ మేకింగ్ కోర్సు చేయడం వల్ల నాకు తెలియకుండా ఐ స్టార్టెడ్ ఫాలోయింగ్ ఇన్ లవ్ విత్ సినిమా సో దిస్ హోల్ జర్నీ ఇస్ ద మెయిన్ రీజన్ ఏ మా ఇండస్ట్రీకి రావడానికి నాన్న సపోర్ట్ చాలా ఉంది అంటే సపోర్ట్ అప్పటికే ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కానీ బట్ ఏంటంటే అసలు అసలు ఐడియా రావడానికే ఓకే నాన్నగారు సో బట్ ఏంటంటే ఆల్ ఒక బానం సినిమా వరకు దత్తుగారం కలుస్తుండేవాళ్ళు లో సినిమా చూశారు ఇవన్నీ బట్ ఆఫ్టర్ దట్ ఈ వస్ నాట్ వెల్ అంతా మిమ్మల్ని స్క్రీన్లో చూసి చాలా ఆనందపడేవాళ్ళం యా తిరుపతిలో అందరం తీసుకెళ్ళి షో వేస్ మరీ చూపించే వాళ్ళు సో హీ వ్యాస్ లైక్ హీ లైక్ సినిమాలో ఓకే అంటే మీకు సజెషన్స్ ఇస్తుండే వాళ్ళ సార్ ఫ్రెండ్లీగా ఉంటూ లేకపోతే ఒక ఫాదర్ టిపికల్ ఫాదర్ లా ఉంటారా లేకపోతే ఫ్రెండ్లీగా సజెషన్స్ ఇచ్చేవాడా లేదు ఇలా మై బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఇస్ మై డాడ్ సి మై ఇప్పుడు మీరు నా గురించి ఏది మాట్లాడినా ద రీజన్ మా నాన్నగారే అంటారు బీయింగ్ కార్డియల్ విత్ పీపుల్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఎందుకంటే హీ వాజ్ లైక్ దట్ అండ్ ఐవ్ లర్న్ ఫ్రమ్ హిమ్ సో సినిమాల పరంగా వచ్చేసరికి అదే అంటున్నాను కదా బాణం వరకు చూసారు తప్ప దాని తర్వాత హీ వాజ్ నాట్ దట్ వెల్ బట్ ఏంటంటే ఇంట్లో చూస్తుండేవాళ్ళు బట్ సజెషన్స్ ఏమి వచ్చేవాళ్ళు ఐ విల్ బీ హ్యాపీ ఫర్ ఎనీథింగ్ ఏం చేసినా బాగుందనేవాళ్ళు అంటే నారా రోహిత్ అనే హీరో కమర్షియల్ సక్సెస్ అనేది పక్కన పెడితే హిట్ ఫ్లాప్ పక్కన పెడితే ఒక డిఫరెంట్ చూస్ అంటే డిఫరెంట్ ఛాయిస్ డిఫరెంట్ మూవీస్ తీసుకొస్తాడు డిఫరెంట్ సినిమాలు చేస్తాడు అని ఒక మార్క్ అయితే ఉంది సార్ మీద సో ఈ సుందరకాండ అనేది కూడా అలా అనుకునే వాళ్ళకు డిఫరెంట్ సినిమా అనుకోవచ్చు రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మ్ అయితే ఐడియా వెరీ యూనిక్ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటుంది ఓకే సీ బట్ ఏంటంటే ఇట్ ఆల్ ద కమర్షియల్ ఎలిమెంట్స్ టు బి లైక్ బై ఈవెన్ డిఫరెంట్ సినిమాలు వాళ్ళకే కాదు రెగ్యులర్ సినిమాలు చూసే వాళ్ళకు కూడా నచ్చే విధంగా ఉంటుంది ఓకే సి నవ్ యూ నీడ్ టు మనం ఎంత కొత్త కథ ఉన్నా సరే మనం చాలా ఎలిమెంట్స్ ఉండాలి థియేటర్కి ఆడియన్స్ రావాలంటే సో తను ఎక్సైట్ అయ్యి థియేటర్ రావాలంటే నువ్వు ఎంత కొత్త కథ ఉన్నా సరే కమర్షియాలిటీస్ కూడా ఉండాల్సింది సో ఇప్పుడు ఆ బ్యాలెన్స్ చేస్తేనే సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ తీగలుగుతాం సో దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఇవాళ ఉన్న సినారీ అంటే మీ మీద ఆ ఇంప్రెషన్ అంటే కొత్త కొత్త కథలు చేస్తాడు అని ఉండటం ఆడియన్స్లో ఒక ఒక మార్క్ ఉండటం అది ప్లస్ అనుకుంటున్నారా మీకు మైనస్ అని సార్ అది ఏమైనా ఎప్పుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా ఆ ఇమేజ్ అనేది డెఫినెట్గా డిఫరెంట్గా చేసిన రోజులు ఇట్ వాస్ వెరీ హ్యాపీ అండ్ అంటే సి అప్పట్లో ఇంకా ఏంటి అంటే అంత జానర్ ఫిల్మ్స్ ఇవన్నీ అంత చూసేవాళ్ళు కాదు బట్ లేటర్ వన్ అంటే ఒక విధంగా చెప్పాలంటే థియేటర్ రిలీజ్ తర్వాత నా సినిమాలకు ఎక్కువ అప్రిసియేషన్ వచ్చేది ఇప్పుడంటే ఓటీటీస్ అప్పట్లో ఏంటంటే యూట్యూబ్ లో పెట్టేవాళ్ళు రకరకాల ప్లాట్ఫామ్స్ సాటిలైట్ ఏదో బట్ ఓటీటీ ఎవాల్వ్ అయిన తర్వాత నేను తక్కువ చేశాను సార్ ఐడెంట్ డూ అసలు సో ప్రాబబ్లీ కంటిన్యూ చేసి ఉంటే ఓటీటీ మార్కెట్ ఎక్కువ ఉండేదేమో నాకు అంటే బికాస్ ఆఫ్ ద కంటెంట్ సైడ్ కొత్త కథలు తీసుకోవడం వల్ల సో ఇట్ ఆస్ ఆల్వేస్ ఎ ప్లస్ మనం ఎప్పుడు ఎక్సైటింగ్ గా చెప్పాలి స్టోరీ సీ మనం కథ ఒకటే ఉంటే సరిపోదు అనే అంతకుముందు కథలు ఉండేవి కానీ ఎక్కడో తెలియని థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వలేకపోయామనే ఒక గిల్ట్ ఉండేది సో అప్రిసియేషన్ ఏంటంటే రిలీజ్ తర్వాత వచ్చేది అంటే ఎక్కడో ఒక దగ్గర మిస్ అవుతుండేది బట్ ఏంటంటే ఇప్పటి నుంచి ఏంటంటే వెరీ క్లియర్ ఎలా ఎంత కమర్షియల్గా కూడా వయబుల్ అవ్వాలి సో ఫిల్మ్కి మనం ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి వాళ్ళు ఒకప్పటికంటే ఇప్పుడు ఎక్కువ పెట్టాలి సో ఈవెన్ యు నీట్ ప్యాకేజ్ ఇట్ ప్రాపర్లీ అంటే కొత్త కథ ఉన్నా సరే క్యాస్టింగ్ దగ్గర నుంచి టెక్నికల్ ఆస్పెక్ట్స్లో కానీ అండ్ ఆ విజువల్ ఎక్స్పీరియన్స్ కూడా వి నీట్ టు గివ్ ఇట్ ఇన్ బిగ్గర్ది సో అప్పుడే పీపుల్ విల్ కమ్ టు థియేటర్స్ అండ్ వాచ్ ద ఫిల్ టీవీలో వచ్చినప్పుడు బాగా అప్రిషియేషన్ ఎక్కువ వస్తుంది సో అలాంటి సినిమాల్లో బాణం ఒకటి కానీ నెక్స్ట్ సోలో కానీ రౌడీ ఫెలో ఇలాంటి సినిమాలు ఇప్పుడు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంటుంది సార్ అరే ఈ థియేటర్లో గట్టిగా పే చేస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు రౌడీ ఫెలో వన్ ఇయర్ కి అందరూ ఏదో వన్ ఇయర్ ఆఫ్ రౌడీ ఫెలో అని పెడితే కల్టర్న్న అని పెడితే అరే మీరు అందరు థియేటర్లో చూస్తుంటే ఇంకా బాగుండేది కదా అనే ఫీలింగ్ అంతే బట్ ఏంటంటే సి దట్ డే ప్రాబిలీ ఎక్సైట్ దమ్ ఇన్ అ థియేటర్ ఎక్స్పీరియన్స్ అంటే ఎక్కడో ఆ లెవెల్ ఎగ్జైట్మెంట్ క్రియేట్ అనేది దట్ ఈస్ వీ షుడ్ అగ్రి మనం డెఫినెట్గా ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా థియేటర్లో చూసి ఉండేవాళ్ళు సో సీ సీ ఇట్స్ ద యూ యుర్న్ ఫ్రమ్ ఎవ్రీథింగ్ ఏంటంటే అదే ఏ ప్యాకేజింగ్ ఇట్ ప్రాపర్లీ సో ఏ కథనైనా సరే బాగా నీట్గా ప్యాకేజ్ చేస్తేనే పీపుల్ ఆర్ కమింగ్ ఇన్ వాచ్ అంటే ఇప్పటికీ రౌడీ ఫెలో అనేది చాలా మంచి సినిమా చాలా మంచి పొలిటికల్ డ్రామా అని ఇలా ఇప్పటికీ అప్రిషియేషన్స్ వస్తుంటాయి సార్ రీసెంట్గా జరిగిన ఒక ప్రవీణ్ ఇంటర్వ్యూలో కూడా అసలు దాని గురించి చాలా కామెంట్స్ వచ్చాయి మీకు వింటుంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఆ సినిమా రౌడీ వన్ ఆఫ్ మై ఫేవరెట్ క్యారెక్టర్స్ నేను ప్లే చేసిన వాటిలో అండ్ డెఫినెట్గా ఏంటంటే నేను మా అప్పుడప్పుడు మాట్లాడుకుంటాను దానికి సీక్వెల్ ఏమైనా రైట్ ఐడియా దొరికితే దొరికితేల్ ట్రై అదొకటి ఉంది మైండ్లో ఇంకా సో నేను కృష్ణ చైతన్య మాట్లాడుకుంటుంటాం సీక్వెల్ ఎలా ఎలా తీసుకెళ్లొచ్చు లేకపోతే కంప్లీట్ ఓన్లీ క్యారెక్టరైజేషన్ తీసుకొని చేయొచ్చా ఏంటి అనేది రైట్ ఐడియా స్ట్రైక్స్ రౌడీ ఫెలో అంటే కెరీర్ ప్రారంభంలోనే మీరు బాణం లాంటి సినిమా కానీ నెక్స్ట్ రౌడీ ఫెలో కానీ ఇలాంటి అడ్వాన్స్డ్ స్క్రీన్ ప్లే అంటే అప్పుడున్న ఆడియన్స్ కంటే ఇప్పుడు ఆడియన్స్ మైండ్ సెట్ మారింది ఇప్పుడు వస్తే డెఫినెట్గా థియేటర్లో కూడా కమర్షియల్గా బిగ్గెస్ట్ కమర్షియల్ హిట్ గా నిలిచేవని అనుకుంటున్నారు మీరు దాని దాన్ని ఏమన్నా ఎప్పుడు అనుకున్నారా ఇలా నో బేసిక్ గా హెడ్ ఆఫ్ టైం అంటాం కదా సో ప్రాబిలీ అప్పుడు ఐదేళ్ళు ముందు చేసేస్తుండేవాడి కథలు సో ఈ ఐదేళ్ళు బ్రేక్ వల్ల ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉంటుంది మేము ఆడియన్ మైండ్ సెట్ కి అనుకుంటున్నాను లెస్ అది బట్ ఏంటంటే వీ నీడ్ టు ఫైట్ ఎవ్రీ డే ఎవ్రీ ఫిలం ఇస్ లైక్ యూ నీడ్ టు పుట్ ది సేమ్ ఎఫర్ట్ సో సుందరకాండ అంటే అందరికీ తెలిసిందంటే ఇప్పుడు మన రామాయణంలో హనుమంతుడు వెళ్ళి లంకలో ఉన్న సీతమ్మ వారికి ఆ ఉంగరం చూయించేసి రాముడు ఇచ్చిన ఉంగరం అది ఒక ఘట్టంలో ఉంటుంది ఈ ఈ ఘట్టానికి మన ఏమైనా సంబంధం ఉందా సార్ అసలు లింక్ ఎక్కడ ఆఫ్ అంటే డే ఇట్ లైక్ పాజిటివ్ ఎండింగ్ అంటే టు కంప్లీట్నెస్ అనేది ఇది బట్ యాక్చువల్ గా ఏంటంటే మన కథ చెప్పినప్పుడు ఇలా సుందరకాండ అనుకుంటున్నాను టూ ట్రాన్స్లేషన్ అంటే ఒక బ్యూటిఫుల్ స్టోరీ సో ఈ సినిమా క్యాప్టన్ పిచ్చినా మనకు టు ట్రాన్స్లేషన్ తీసుకుంటే randomness ఓకే ఓకే సో ఈ సినిమాకి అప్టెం పిచ్చినా సౌండింగ్ చాలా ఫ్రెష్ గా ఉంటుంది సుందరకాండ అంటే సో అవే రీజన్స్ అంతక మించి రా పురానాలకు దీనికైతే ఎన్ని కాకపోతే మీరు అంటే మీరు మీ లక్ష్యం చేరుకోవచ్చు చేసిన అన్ని గట్టాలని ఇది ఇంతో బోల్స్ వచ్చాం డైరెక్టర్ అయితే ఇంకా బెటర్ గా చెప్తారు సుందరకాండ అనే మీరు అందులో క్యారెక్టర్ మీద అంటే ముప్పై ఏళ్ళు అయినా పెళ్ళి కాకపోవటం ఒక ఐదు క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం మీరు అన్వేషించటం ఏంటి క్యారెక్టర్ మీకు ఎలా అంటే ఫస్ట్ ఐడియా ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే ఐడియా చెప్పినప్పుడు కంగారు వచ్చింది అది పక్కన పెట్టేస్తే బట్ ద హోల్ టోటాలిటీ స్టార్టెడ్ రైటింగ్ ఆ క్యారెక్టర్ ఆర్క్ ఒక ఫార్టీ సీన్స్ రాసినప్పుడు చాలా ఫ్రెష్గా అనిపించింది ఈవెన్ ఈ ఐడియా చెప్ ప్పుడు నేను థర్టీ ప్లస్ నాకు బిల్ అవ్వలేదు సో దే వాజ్ అ కొరిలేషన్ ఆల్సో అంటే మనకు తెలియకుండా ఏంటంటే సబ్కాన్షియస్గా ఏంటంటే మనకు కనెక్ట్ అవుతాయి కొన్ని పాయింట్స్ బట్ ఏంటంటే ఈ ఫైవ్ క్వాలిటీ అంటే ఆ క్యారెక్టర్ని తను డిజైన్ చేసిన విధానం అండ్ అన్నీ మళ్ళీ ఏంటంటే ఈ ఫైవ్ ఎలిమెంట్స్ కానీ అన్ని ఎవ్రీథింగ్ ఇస్ అ పార్ట్ ఆఫ్ ద స్టోరీ సో తను రాసిన విధానం కానీ సీన్స్ కన్సీవ్ చేసిన విధానం కానీ ఇట్ విల్ బీ వెరీ ఫ్రెష్ అండ్ తన రైటింగ్తో పాటు టెక్నికల్గా కలర్ ప్యాలెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా డిజైన్ చేశాయి రొటీన్ అంటే కొంచెం ఇంగ్లీష్ టోన్స్ లో ఉంటుంది సినిమా అంతా అంటే యూత్ కు కనెక్ట్ అవుతుంది అనిపిస్తుంది సార్ మీ క్యారెక్టర్ డెట్ గా కనెక్ట్ అవుద్దండి అంటే ఒక చిన్న కంగారు కూడా ఉంది ముప్పై దాటిన తర్వాత ఇలా జరుగుద్ది లైఫ్ లైఫ్లో అనే ఫీలింగ్ రాకపోతే బట్ ఏంటి అంటే ఇట్ ఆస్ అ ప్రాపర్ వెరీ క్లీన్ ఫిలం సో డెఫినెట్ గా ఏంటి అంటే ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ తో సీ ఇట్ లైక్ ఫిలం ఫర్ ఎవ్రీ వన్ సో గా ఓన్లీ యూత్ టార్గెట్ ఇలా కాదు ఎనీ వన్ హూ వా బ్రీజీ ఎక్స్పీరియన్స్ ఇన్ థియేటర్ సుందరకాండ చూడొచ్చు రియల్ లైఫ్లో నేను చూసారా సార్ ఈ థర్టీ ఇయర్స్ థర్టీ ఈ ఫైవ్ క్వాలిటీకి వస్తున్ను పగలని అంటే బేసిక్గా ఏంటి అంటే ప్రాక్టికల్ ప్రాక్టికల్గా మాట్లాడితే ఏంటంటే మన లైఫ్లో ఇవాళ ఉన్నది రేపు ఉంటుందో లేదో తెలియదు అంటే సి ఇవాళ మన అభిరుచులు ఒక రకంగా ఉండొచ్చు రేపు అభిరుచులు ఇంకో రకంగా ఉండొచ్చు సో ఇట్ ఆల్ చేంజెస్ సి అలా అంత ఫోకస్డ్గా నాకు అవే కావాలి అనేవి చాలా రేర్ కేసెస్ ఉంటాయి సో ఇట్స్ అ ఫిక్షనల్ క్యారెక్టర్ ఆ విషయంలో ఎంటర్టైన్మెంట్ అంటే ఫస్ట్ టైం ఎంటర్టైన్మెంట్ మీ క్యారెక్టర్ ఇషేషన్లో ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది ఈ సినిమాలో టఫ్ అనిపించిందా సార్ ఎంటర్టైన్మెంట్ చేయటం యాక్చువల్గా నేను ఎంటర్టైన్మెంట్ చాలా తక్కువ చేస్తాను నా క్యారెక్టర్ ఉన్న సిచువేషన్స్లో బేసింగ్ ఆ ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్ అవుతుంది జనరేట్ అవుతుంది ప్రీ క్యారెక్టర్ నాదనే కాదు మీరు సత్య క్యారెక్టర్ తీసుకున్న అభినవ్ కానీ నరేష్ గారు కానీ వాసుగారి అందరూ కథ కథలోనే ఉంటారు సీ సపరేట్ ట్రాక్స్ అంటుండ్రు అండ్ హీరో క్యారెక్టర్ ఉన్న సిచువేషన్ వల్ల జనరేటర్ అయితే ఓకే సో సో దట్ విల్ బి దేర్ అంటే మీకు క్యారెక్టర్స్ ట్రాన్స్‌ఫార్మ్ చేయటం అంటే టఫ్ అనిపించింది అంటున్నా ఇంత ముందు సీరియస్ క్యారెక్టర్స్ చేశాను ఏమీ లేదు అంటే నా సెకండ్ ఫిల్మ్ నేను సోలో చేశాను బాణం లాంటి సీనియర్ సీరియస్ క్యారెక్టర్ తర్వాత సోలో చేశాను అండ్ బేసికల్లీ ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ ట్రావెల్ ఉండడం వల్ల ప్లస్ డైరెక్టర్ తో తనకి ఇన్ అండ్ అవుట్ నేను ఎలా బిహేవ్ చేస్తాను ఇవన్నీ తెలుసు సో అండ్ ప్లస్ ఏంటి అంటే సీన్స్ గురించి మాట్లాడి ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనేది సో ప్రతి సీన్లో యూస్ టు హ్యావ్ డిస్కషన్స్ రాసేటప్పుడు కానీ సో అవన్నీ ఏంటంటే సెట్లో చాలా ఈజీ అయిపోయాయి అండ్ బేసిక్గా నా క్యారెక్టర్ నా మీద ఫోకస్ కంటే ఏంటంటే అదర్ క్యారెక్టర్స్ మీద ఫోకస్ చేయడానికి స్పేస్ దొరికింది తనకు కూడా అంటే అదర్ యాక్టర్స్తో ఎందుకంటే నాకు ఎందుకంటే నాకు మళ్ళీ వచ్చి బ్రీఫ్ చెప్పాల్సిన అవసరం లేదు సో ఓన్లీ ఆ షార్ట్ అప్పుడు ఇలా ఏమైనా చేద్దాం ఇలా ఏమైనా చేద్దాం అని మాట్లాడుకునే వాళ్ళం తప్ప మోస్ట్ ఆఫ్ ద వర్క్ డన్ నా క్యారెక్టర్ పరంగా అంటే ఇంతకుముందు వెంకటేష్ గారి సుందరకాండ ఒకటి వచ్చింది ఇప్పుడు నారా రోహిత్ గారి సుందరకాండ ఏంటి డిఫరెన్స్ ఏమన్నా ఏమన్నా ఎక్కడ కలుస్తుందా సబ్జెక్ట్ వైజ్ కానీ అక్కడ ఆ సినిమాలు కూడా అపర్ణ గారు వెంకటేష్ గారిని ప్రేమించి అంటే వయసులో చాలా చిన్న సో ఇందులో మీరు వయసులో పెద్ద అసలు దానికి దీనికి సంబంధం లేదండి కథపరంగా బట్ ఏంటంటే రెండింటి టైటిల్ ఒకటి కొంచెం ఫన్ అయితే సేమ్ అనిపిస్తుంది బట్ అదేంటంటే ఎమోషనల్ గా చాలా డెప్త్ ఉంటుంది బట్ దిస్ ఇస్ లైక్ ఏంటంటే కావాల్సినంతే ఉంటుంది బట్ వెరీ అసలు దానికి కథ పరంగా అయితే దానికి దీనికి అసలు సంబంధం ఒకసారి అగ్రెసివ్ గా సినిమాలు చేస్తుంటే మళ్ళీ గ్యాప్ ఇస్తారు మళ్ళీ సినిమా దగ్గర ఏంటి సార్ అంటే ఈ స్ట్రాటజీ స్ట్రాటజీ ఏం లేదండి బేసిక్ గా ఏంటి అంటే ట్వంటీ సిక్స్టీన్ ట్వంటీ సెవెంటీన్ వరకు డిఫరెంట్ సినిమాలు చేస్తుండేవండి బట్ ఏంటంటే ఆఫ్టర్ పాయింట్ ఏంటంటే సి ఎండ్ ఆఫ్ ద డే ఏంటంటే యూ వాంట్ కమర్షియల్ సక్సెస్ ఎవరికైనా సరే మన ఎన్ని కొత్త కథలు చెప్పినా కమర్షియల్ సక్సెస్ వస్తేనే యూ యూ కెన్ టెల్ బెటర్ స్టోరీస్ విత్ బెటర్ బడ్జెట్